జనసేన చిరు అంగడికి చిరు ప్రోత్సాహం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలం కోట చెరువు హరిజనవాడ కోట చెరువు గ్రామానికి చెందిన శ్రీమతి కళావతి భర్త స్వర్గీయ బాబు మూడు సంవత్సరాల క్రితం అనారోగ్యంతో మృతి చెందారు. ఈమెకి నలుగురు పిల్లలు. Shanti B S C second year, Sangeetha inter Sangeetha inter first year, Sravani తొమ్మిదవ తరగతి ప్రభుత్వ పాఠశాల, కార్తీక్ ఆరవ తరగతి డైట్ స్కూల్. భర్తను పోగొట్టుకున్న ఇంటి ఆడబిడ్డ దుర్గా ఒకవైపు, ఇంటి యజమానిని పోగొట్టుకున్న కళావతి మరొక వైపు జీవన భృతి లేక ఇక్కట్లు అనుభవిస్తూ ఉన్నారు. వారికి జీవనోపాధి చిరు వ్యాపారం కొరకు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించి సరైన బాత్రూం లేక ఇబ్బంది పడుతున్న కుటుంబం, ఈ కుటుంబానికి అండగా ఉంటామని, పిల్లల పై చదువుల కొరకు జనసేన పార్టీ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని భరోసా కల్పించిన A P Mala welfare cooperative finance corporation state director మరియు జనసేన పార్టీ జీడి నెల్లూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ యుగంధర్ పొన్నా గారు.
అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలం కార్వేటి నగరం గ్రామ పంచాయతీ కోట చెరువు హెచ్డబ్ల్యూ నుంచి ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో కళావతి గారి కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చాం. గత మూడు సంవత్సరాల క్రితం ఆమె భర్త బాబు గారు చనిపోయారు అనారోగ్య కారణంగా. కళావతి గారికి ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి సంతానం. నలుగురు కూడా ప్రభుత్వ పాఠశాలలు, డిగ్రీ కళాశాల, జూనియర్ కళాశాలలో చదువుతూ ఉన్నారు. చాలా చక్కగా చదువుతూ ఉన్నారు. ప్రభుత్వ విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. వీళ్ళు ప్రభుత్వ విద్యను అభ్యసిస్తున్న దానికి వీళ్ళని అభినందిస్తూ, అదేవిధంగా ఈరోజు కుటుంబం కొంత ఇబ్బందులు ఉందని తెలుసుకొని పవన్ కళ్యాణ్ గారి లక్ష్య సాధన కోసం, పవన్ కళ్యాణ్ గారి ఆశయ సిద్ధి కోసం ధర్మ కార్యాలు చేసేటువంటి పార్టీ ఈ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే జనసేన పార్టీ. ధర్మ కార్యాలు, మంచి కార్యక్రమాలు, ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు, ప్రజాక్షేమ కార్యక్రమాలు, సర్వరంగ సమగ్రాభివృద్ధి కోసం పరితపించేటువంటి లక్ష్యాలు కలిగినటువంటి పార్టీ, దాని ఆశయ సాధన కోసం అహర్నిశలు పనిచేస్తున్నటువంటి మా నాయకులు పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడుస్తున్న మేమందరం కూడా ఈ కుటుంబానికి మేము అండగా నిలబడుతున్నాము. చిన్నపాటి వ్యాపారం చేసుకోవటానికి కూడా కొంత ఆర్థిక సహాయం కూడా కళావతి గారి కుటుంబానికి మేము జనసేన పార్టీ తరఫున అందించాలనుకుంటున్నాం. అదేవిధంగా ఒక మంచి బాత్రూమ్ కూడా కట్టియటానికి జనసేన పార్టీ తరఫున ప్రభుత్వ సహకారం అవసరమైతే తీసుకొని మేము ఖచ్చితంగా ఈ కుటుంబానికి అండగా నిలబడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.